మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా ఇరాన్ అధ్యక్షుడు ebrahim raisi helicopter ప్రమాదంలో మరణించడం జరిగింది కదా. ఈ యొక్క helicopter ప్రమాదంలో మరణించడం వెనక, ఈ యొక్క ప్రమాదం వెనక ఇజ్రాయెల్ ఉన్నట్లయితే మనకైతే వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు చనిపోకన్నా ముందు కొన్ని రోజులు ebrahim raisi కొన్ని స్టేట్మెంట్లు అయితే ఇవ్వడం జరిగింది. ఆయన ముఖ్యంగా ఇచ్చిన స్టేట్మెంట్లు ఏంటి అంటే, ఇజ్రాయెల్ కానీ అమెరికా కానీ మమ్మల్ని కవిస్తే మేము న్యూక్లియర్ బాంబు తయారు చేస్తున్నాం, ఒకవేళ న్యూక్లియర్ బాంబు తయారు చేస్తే మమ్మల్ని కవిస్తే ఈ యొక్క దేశాల మీద వేస్తామని చెప్పేసి అమెరికాను మరియు ఇజ్రాయెల్ని వార్న్ చేస్తూ ebrahim raisi కొన్ని స్టేట్మెంట్లు అయితే ఇవ్వడం జరిగింది ఇజ్రాయెల్కి మరియు అమెరికాకి వ్యతిరేకంగా. ఒకవేళ కనుక ఈ యొక్క స్టేట్మెంట్లు నిజమైతే, ఒకవేళ నిజంగానే ఇరాన్ కనుక న్యూక్లియర్ బాంబు తయారు చేస్తే తమ యొక్క భద్రతకి ఎక్కడ ముప్పు వస్తుందని భావించిన ఇజ్రాయెల్ ముందుగానే ఇరాన్ అధ్యక్షుడిని చంపితే, ఇలా చంపడం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క న్యూక్లియర్ బాంబు తయారు చేయకుండా ఆపొచ్చు. అప్పుడు న్యూక్లియర్ బాంబు తయారు చేసుకుండా ఆపితే అప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ ఎవరికి భయపడాల్సిన అవసరం ఉండదు. అందువల్ల ముందు జాగ్రత్తల చర్యల్లో భాగంగానే ఇరాన్ అధ్యక్షుడిని చంపినట్లయితే మనకైతే వార్తలు వస్తున్నాయి. ఈ యొక్క మరణం వెనక ఇజ్రాయెల్ హస్తం మరియు అమెరికా హస్తం ప్రధానంగా ఉందని అయితే మనకైతే అర్థమవుతుంది. ఓకే మరి.